సిరి సంపదల సిరిచందన మొక్కలు Sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
Anantapuram M P J C Diwakar Reddy ఏం చేసినా సంచలనమే. టీడీపీలో ఉండి అధికార పార్టీ నేతలను, అధినేతను ఆయన నేరుగా విమర్శిస్తారు. అందుకే జేసీ బ్రదర్స్ జోలికి ఎవరు వెళ్లరు అంటారు తెలుగు తమ్ముళ్లు. అయితే తెలంగాణలో జేసీ అల్లుడు భూ వివాదంలో చిక్కుకొని జైలుకెళ్లడం కూడా తెలిసిందే. దీనిపై జేసీనే కాదు, సీఎం చంద్రబాబు కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఏకంగా నెల్లూరు ఎమ్మెల్సీ వాకాటి ఇంటిపై IT raid జరిగితే ఆయన్ను సస్పెండ్ చేశారు బాబు. మరి దీపక్ రెడ్డి అడ్డంగా ఇరుక్కుని జైలుకెళ్లినా ఎందుకు వారిపై చర్యలు తీసుకోవడం లేదు అనేది ఇప్పుడు రాష్ట్రంలో పెద్ద చర్చనీయాంశంగా మారింది. అయితే తాజాగా ఎంపీ జేసీ దివాకర్ రెడ్డి మళ్లీ వార్తల్లోకి వచ్చారు. జేసీ దివాకర్ రెడ్డి విశాఖ ఎయిర్పోర్ట్లో వీరంగం సృష్టించారు. బోర్డింగ్ పాస్ జారీ సమయం అయిపోవడంతో కౌంటర్ను మూసివేసిన సిబ్బందిపై ఆయన ఫైర్ అయ్యారు. అంతేకాదు, కోపంతో బోర్డింగ్ పాస్ ప్రింటర్ను తోసేశారు జేసీ దివాకర్ రెడ్డి. దీనిపై ఉద్యోగులు జేసీ దివాకర్ రెడ్డిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. ఇండిగో విమానంలో విశాఖ నుంచి హైదరాబాద్ వెళ్లాల్సిన జేసీ ఇలా సిబ్బందిపై ఆగ్రహంతో ఊగిపోయారు. దీన్ని చూసిన సిబ్బంది, అక్కడ ప్రయాణికులు ఆశ్చర్యపోయారు. అధికార పార్టీ నేతలు తమపై దురుసుగా ప్రవర్తిస్తే తాము సహించేది లేదంటున్నారు అక్కడ ఉద్యోగులు. చింతమనేని మొదలు తెలుగు తమ్ముళ్లు ఈ మూడేళ్లలో ఎంతమంది అధికారులపై, సిబ్బందిపై ఫైర్ అయ్యారో ఇక చెప్పక్కర్లేదంటున్నారు అమరావతి ప్రజలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.